నేను మనోదుఃఖము గలదానినై ఉన్నాను. నేను ద్రాక్షరసమైనను మద్యమునైనను పానము చేయలేదు, కానీ నా ఆత్మను యెహోవా సన్నిధిని కుమ్మరించుకొనుచున్నాను. నీ సేవకురాలునైన నన్ను పనికి మాలిన దానిగా ఎంచవద్దు. అత్యంతమైన కోపకారణమును బట్టి బహుగా నిట్టూర్పులు విడుచుచూ నాలో నేను చెప్పుకొనుచున్నాను. వినాలి. స్తోత్రం చెప్పగలరా? మనుషులు ఎవరైనా మోసపోతాం. పనికి మాలిన దాన్నేమో పరిశుద్ధురాలు అనుకుంటాం, పరిశుద్ధురాలనేమో పనికి మాలిన దాన్ని అనుకుంటాం కొన్ని సందర్భాలలో. ఎందుకంటే వాళ్ళ బిల్డప్ అలా ఉంటుంది. పనికి మాలింది, పనికి మాలింది, పనికి మాలింది మంచిదిలా కనపడింది. మంచి బిడ్డలు కొన్నిసార్లు పనికి మాలినలా కనపడతారు. ఆ దైవజనుడు అపార్థం చేసుకున్నాడు ఆమెని. అప్పుడేమేమంటుందంటే, నా ఏలినవాడా. ఎంత చక్కటి మాట. అపార్థం చేసుకునేటువంటి మద్యం సేవించి వచ్చావా, తాగి వచ్చావా చర్చికి అని ఒక ఆడ మనిషిని పట్టుకుని అంటే అగ్గి మీద గుగ్గీలం అవుతారు భక్తిహీనులైతే. భక్తిహీనత కలిగినటువంటి వారి యొక్క ఆ రెచ్చిపోయే విధానాలు వేరుగా ఉంటాయి. మాట పడరు, భక్తులు పడతారు, నీతిమంతులు పడతారు. అయ్యో నా ఏలినవాడా, నన్ను అలాగూ ఎంచవద్దు, నేను మద్యం సేవించి రాలేదు, క్లారిటీ ఇచ్చుకుంటుంది అని చెప్పుకొని ఆమె దేవుని సన్నిధిలో ఆమె బాధ ఏ బాధతో అక్కడికి వచ్చిందో చెబుతుంది ఇక్కడ. హల్లెలూయా చెప్పగలరా? నేను మనోదుఖముతో ఇక్కడికి వచ్చాను. ఎందుకు? ఇది ఇతరులకు చెప్పుకునేది కాదు. లోపల అంతరంగములో వేదన చెందుతూ నేను ఇక్కడికి వచ్చాను నాయన. వేదన పొందుతూ మనోదుఖము గలదానినై నేను ఇక్కడికి వచ్చాను. ఎందుకంటే నా మనోదుఖం మనుషులకు అర్థం కాదు. నేను అవమానాలు పాలై ఇక్కడికి వచ్చాను. పిల్లలు లేనందున నేను అవమానం, నన్ను అవమానించే వారి మధ్యలో నుంచి నేను ఇక్కడికి వచ్చాను. ఇంకా చెప్పాలంటే నిందలు, నిందల పాలై నేను ఇక్కడికి వచ్చాను, తిరస్కారాల పాలై వచ్చాను నేను ఇక్కడికి. ఏమైంది చెప్పండి? చాలాసార్లు మనల్ని తిరస్కరిస్తారు మనుషులు. మనం ఏది కోల్పోయామో దానిని బట్టి మనుషులు తిరస్కరిస్తారు. మనుషులు ఆశించింది మన దగ్గర లేనప్పుడు మనల్ని తిరస్కరిస్తారు. నేను మనోదుఖంతో వచ్చాను, అవమానాలతో వచ్చాను, నేను తిరస్కారాల పాలై దేవుని సన్నిధికి వచ్చాను. నన్ను పనికి మాలిన దానిలాగా ఎంచొద్దు, నిట్టూర్పులతో వచ్చాను ఇక్కడికి. నేను ఏ స్థితిలో వచ్చాను దేవుని పాదాల దగ్గరికి? నేను నిట్టూర్పులు. నిట్టూర్పులు తెలుసా? ఎంతమంది తెలుసు నిట్టూర్పులు అంటే? హల్లెలూయా. నిట్టూర్పులు అంటే దేవునితో కొన్నిసార్లు మనం కార్యాలు, దేవుడు మనం మనం అనుభవిస్తున్న బాధలో, దేవుడా నేను పుట్టకపోయినా బాగుండు, ఎందుకు నన్ను ఉంచావు, ఎవరి కొరకు బ్రతకాలి, ఎందుకు బ్రతకాలి, ఏంటి నా జీవితం, అర్థం కాని బ్రతుకు కదా నాది అని తనలో తాను నిట్టూర్పులు ఇడుచుకోవడం. ప్రియులారా, ఇక్కడ ఎవరైనా ఇక్కడ ఎవరైనా మనోదుఖముతో, అవమానాలతో, నిందలతో, మనుషుల యొక్క తిరస్కారాలకు బలైపోయి నిట్టూర్పులతో వచ్చారా? వచ్చావా? స్తోత్రం చెప్పాలి. అయితే నువ్వు రావాల్సిన స్థలానికి వచ్చావు. ఆయన పాద సన్నిధి నీకు దొరికింది. దుఃఖము, నిట్టూర్పులు, నిందలు, అవమానాలతో వచ్చింది. నెక్స్ట్ ఆమె ఏం సాక్ష్యం ఇస్తుందంటే, ఫస్ట్ అయ్యా నా దేవుడు నా మనవి విన్నాడు. కొట్టు చప్పట్లో. ఇప్పుడు దాకా నేను మనుషుల దగ్గర చెప్పుకున్నాను, కానీ చెవిటోడి దగ్గర శంఖమూదినట్టుంది నా బ్రతుకు. నేను చెప్పాల్సిన ఆయనకి చెప్పాను, ఆయన నా మొర్ర విన్నాడు విన్నాడు. ఆయన వినే దేవుడు, ఆయన ప్రతిఫలమిచ్చే దేవుడు, ఆయన చెవులున్న దేవుడు, చెవులు లేనివాడు కాదు. స్తోత్రం చెప్పగలరా? ఇంతకీ నీకు నోరుందా చెప్పడానికి?
నీకు చెప్పడానికి నోరుంటే ఆయనకి వినడానికి చెవులున్నాయి. చెవులు కలుగు చేసిన వాడు వినకుండునా, నోరిచ్చిన వాడు మాట్లాడకుండునా? ఆయన మాట్లాడుతున్నాడు కాబట్టి మనకు నోరిచ్చాడు, ఆయన వింటున్నాడు కాబట్టి చెవులిచ్చాడు, ఆయన చూస్తున్నాడు కాబట్టి కళ్ళిచ్చాడు. అర్థమవుతుందా? ఆయన గ్రహించువాడు కాబట్టి హృదయాన్ని కూడా మనకి ఇచ్చాడు. చూస్తున్నాడు, అన్నీ తెలుసు ఆయనకి. ఆయనకు అసాధ్యమైనది, ఆయనకు మరుగైనది ఏమీ లేదు. ఆయన నా మనవిని విన్నాడు అని సాక్ష్యం ఇచ్చింది.